Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, నేనైతే ఈరోజు మా కొడుకు స్వామి దగ్గరికి భోజనానికి వెళ్తున్నాను. చెప్పడం మర్చిపోయినా కదా, మా కొడుకు అయ్యప్ప మాల వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఈ రోజుకి నాలుగో రోజులు అవుతుంది, నాలుగో రోజు అయింది. కాకపోతే అయినా ఈసారి మాల వేసుకోవడం 10వసారి. ఇందాకనే ఫోన్ చేసిండు, డాడీ స్వామి ఏడ నువ్వు భోజనానికి రండి అని చెప్పి ఫోన్ చేసిండు. అయితే మా స్వామి దగ్గరికి భోజనానికి వెళ్తున్నా. ఇంకో విషయం ఏంటంటే మా అల్లుడు స్వామి కూడా ఈరోజే మాలేసుకుండు. ఆయన సెకండ్ టైం మాలేసుకోవడము. స్వాములెంబడి భోజనం చేయాలంటే పెట్టి పుట్టాలి స్వామి. ఏదైనా సరే వాళ్ళ ఎంబడి భోజనం చేస్తే ఆ సంతోషం ఎలా ఉంటుంది. అయితే నాకెట్లా తెలుసు అంటే నేను కూడా 8 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా, ఆడికి ఆపేసిన ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు మా చెప్పిన మా స్వామి దగ్గరికి భోజనానికి వెళ్తున్నా. ఇక మిగతా వీడియో ఆడ కంటిన్యూ చేస్తాను. వాళ్ళు ఎలా వంటలు వండుతారు, స్వామి వాళ్ళకి అట్లే భోజనాలు వడ్డించి నేను కూడా స్వాముల పక్క కూర్చొని ఒక భోజనం చేసి అక్కడ మిగతా వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. లేట్ అంటే 12:25 అవుతుంది. ఇంకా అక్కడ వెళ్ళి మిగతా వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే మా స్వామి వాళ్ళు ఉన్న సన్నిధానానికి అయితే వచ్చేసినాను. ఆ సన్నిధానం ఎక్కడుందంటే మా వీధి పక్కన ఒక కాలేజ్ ఉంది, విద్యాదాని కాలేజ్ అని. అక్కడనే ఉంటారు, ఆ రాములవారి టెంపుల్లో ఉంటారు స్వాములు. సన్నిధానం అక్కడనే ఉంది. చూపిస్తాను చూడండి ఎంత బాగుందో లొకేషన్. చుట్టుముట్టు పచ్చని వరిచేను, దారి ఇదంతా చూడండి, మామిడి తోట. ఇక్కడ సినిమా షూటింగ్ తీయాలి, లొకేషన్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఇక్కడ ఇంతకుముందు రెండు సినిమాలు షూటింగ్ అయినాయి ఆల్రెడీ. అదే సినిమా అంటే ఏదో సినిమా ఫ్రెండ్స్, అది సారీ సినిమా పేరు కూడా మర్చిపోయినా. అదే టెంపుల్ రామాలయం. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, లొకేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. లొకేషన్ ఎట్లా ఉంది? లొకేషన్ సూపర్గా ఉంది. శ్రీరాముని కళ్యాణోత్సవానికి ఒక వీడియో ఇక్కడనే తీసిన నేను, అది ఆల్రెడీ యూట్యూబ్లో కూడా పెట్టిన. చూసిన పండ్ల పుట్టిన ఇప్పుడు మన వాళ్ళు అందరూ ఆడుకుంటారు ఇక్కడ. వచ్చే మావాడు టైగర్. దా. కింద పడుతావు. దా గుళ్ళకు దా. విద్యాదాయని కాలేజీలో ఇప్పుడు రామాలయం గుడి మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 12:20 అయింది. గుడ్లు మూసేసారు. జేజ నందీశ్వరుడను, నందీశ్వరుడు, ఇక్కడ విఘ్నేశ్వరుడు.
ఇది గణేశుడు చిన్న.
జయ ముక్కురు, జయ ముక్కు, జయ విఘ్నేశ్వర.
అక్కడ వద్దు, ఇక్కడ వచ్చేసి. మిక్కీ కమ్. ఎట్లా మొక్కుతుండు? విధానం అన్నమాట. స్వామి సన్నిధానం. ఇగో మా గురుస్వామి, నాగేష్ గురుస్వామి. స్వామి అన్న స్వామి. విశాల్ మొత్తం విగేష్ రెండు ఆడికి.
స్వామి శరణం.
ఎన్నోసారి స్వామి నువ్వు? మూడోసారా? మూడోసారా స్వామి? నేను చూడలే.
రెండు సార్లు.
నేను అంత మర్చిపోయాను సార్, అప్పుడెప్పుడో నెల వేసి మాత్రం ఈ విధంగా. నేను వడ్డిచ్చుట్టుగా స్వామి. స్వాములకు నేను వడ్డిద్దామని వస్తే వాళ్ళే వడ్డించుకుంటారు.
స్వామియే, శ్రీ స్వామియే, అన్నదాన ప్రియుడే, అన్నదాన ప్రియుడే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
స్వామియే, స్వామియే, సుతనే, బాంధవనే, రక్షకనే, కోటి బ్రహ్మాండ నాయకనే,
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ప్రభువే, అభిషేక ప్రియనే, ప్రియనే, స్వామియే, స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ప్రభువే.
శరణమయ్యప్ప.
రక్షకనే.
ఓం శ్రీ స్వామియే. శ్రీ స్వామియే. శ్రీ స్వామియే. శ్రీ స్వామియే. ప్రభువే. ప్రభువే. బాంధవే. శ్రీ స్వామియే.
ప్లేట్ ముంగ జపం ఉండకూడదు, కాళ్ళు ముంగ తిరిగి కూర్చోండి. ప్లేట్ అంతే.
స్వామి చూపించాలి, చూపించి తీసుకోవాలి. అది తీసుకో.
విజయవాడ
అయిందా? నీళ్ళు తాగురా? బయట. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీభవ. సుఖీభవ. అన్నదాత సుఖీభవ.
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీభవ.
తిన్న సాములు స్వామి.
ఆనందో భవ. ఎంత రైస్ ఉంటే అంత రైస్. పక్కన ఆ ఫోటోలు ఇంకా రాలేదు మా సార్.
మా దగ్గరనే ఉంది. వాళ్ళు మా పైన ఇల్లు అయిపోయిన తర్వాత.